ఈ దేశంలోని వ్యవస్థల మీద సామాన్యులకేమీ పెద్ద నమ్మకం లేదు కానీ, అండ్ సామాన్యులేమి పెద్ద ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకొని లేరు. ఎందుకంటే ఎప్పటికప్పుడు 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 ఈ వ్యవస్థలు తమ చేతగానితనాన్ని చాలా సందర్భాల్లో బయటపెడుతూ ఉంటాయి. ఈ సెకండ్ కూడా తీసుకోండి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తూ ఉంటే కడప ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి షర్మిల గారిని ఎంపీ ఎన్నికల్లో పోటీకి, అంటే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో పోటీకి అనర్హురాలిగా ప్రకటించి ఆమె నామినేషన్ తిరస్కరింపజేయాలి. ఎందుకని చాలా క్లియర్ కట్గా కడప కోర్టు చెప్పింది, ఎట్టి పరిస్థితుల్లోనూ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి ఎన్నికల ప్రచారంలో మాట్లాడకూడదు అని చెప్పి, ఒకవేళ వీళ్ళు కనుక ఈ కేసు మీద అపర్ కోర్టుకి వెళ్తే, పై కోర్టులకు వెళ్తే వాళ్ళు స్టే ఇచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడుకుంటే ఓకే. అలా కాకుండా ఈరోజు కడప ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి షర్మిల గారు ఆ ఆర్ఓ కార్యాలయం దగ్గర నుంచే బయటకు వచ్చేసి ఇమ్మీడియట్గా అక్కడే మీడియా సమావేశం పెట్టి మళ్ళీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి నరికారు నరికారు నరికారని 7 సార్లు చెప్పి మొత్తం బ్రెయిన్ బయటకు వచ్చింది అది ఇది అని చెప్పి రకరకాలుగా చెబుతూ దాన్ని మళ్ళీ ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ముడిపెడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెడుతూ ఏంటిదంతా మాట్లాడకూడదు అని చెప్పారుగా. ఇప్పటికే అవినాష్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా చెప్పారుగా, చంపిన వాళ్ళను ఆ విధంగా ఎవరైతే నరికారో ఎక్కడైతే గుద్దారో వాళ్ళందరూ షర్మిల గారు మీ కుడివైపు నిలబడే సునీత గారి వెనకే ఉన్నారు చూడండి. మీడియా సమావేశంలో కాదు, కనిపించని షాడోల్లాగా వాళ్ళను ప్రొటెక్ట్ చేస్తున్నది మీ కుడివైపు నిలబడ్డ సునీత గారే. ఒకసారి వ్యవస్థలు ఉన్నాయి మాట్లాడకూడదని చెప్పాయి, చాలా క్లియర్ కట్గా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఉంది. ప్రూవ్ కాని విషయాల మీద అలిగేషన్స్ను బేస్ చేసుకొని ఈ ఎన్నికల్లో ప్రచారాస్త్రాలుగా ఉపయోగించుకోకూడదు అని చెప్పి ఉంది. పదే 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 ఎన్నిసార్లు అవినాష్ రెడ్డి గారిని అండ్ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని దీనికి ముడిపెట్టుకుంటూ విమర్శలు చేస్తారు. వాడొద్దు అన్నారుగా కోర్టు, మళ్ళీ ఆర్ఓ కార్యాలయం ముందు పెట్టడం ఎంత బరితెగింపు, ఏం నాన్ సెన్స్ అంటారు. మరి ఎలక్షన్ కమిషన్ కోర్టు నిర్ణయాలు ఒబే చేయాలిగా, అంటే మరి పబ్లిక్గా ఆమె ఉల్లంఘిస్తున్నారుగా, ఆర్ఓ కార్యాలయం సాక్షిగా ఉల్లంఘిస్తున్నారుగా. మరి ఎంపీ అభ్యర్థిగా అనర్హురాలుగా ప్రకటించండి, ప్రకటించండి. మరి మొన్న అవినాష్ రెడ్డి గారు 3 days 4 days క్రితం పెట్టినటువంటి మీడియా సమావేశంలో ఒక్క ప్రశ్నకు వీళ్ళు సమాధానం చెప్పలేదు.
ఆయన చిన్నపిల్లలు కూడా అర్థమయ్యే విధంగా ఒక అరటిపండు ఒలిచి పెట్టినట్లు ఆయన అంత క్లియర్ కట్గా చెబితే, మరి ఇప్పుడు మళ్ళీ షర్మిల గారు ఏంటి ఇదంతా? ఎట్లా ముఖ్యమంత్రి గారికి ఒక గులకరాయి తగిలితే మాత్రం హత్యాయత్నం అని చెప్పి బ్యానర్ హెడ్డింగ్ పెడుతున్నారా? నిలబడి దూరంగా ఎక్కడి నుంచైనా ఎవరితోనో కొట్టిపించుకోండి, ఆ గులకరాయి నొప్పి ఎట్లుంటుంది, మనిషి చచ్చిపోరా? ఒకవేళ తగలని ఈ కణతలో ఇంకొకటి తగిలితే మనిషిని ఇట్లా గట్టి గుద్దితేనే అటు ఇటు అయితే దెబ్బకు చేస్తారు జనం. ఇట్లా పెట్టి ఇట్లా గుద్దినాం అనుకోండి, ఏ మామూలు విషయమో? ముఖ్యమంత్రి గారి మీద అటాక్ అంటే, జగన్మోహన్ గారి మీద అటాక్ మీకు అంత చిన్న విషయం అయిపోయి, అంత చిన్న విషయం అయిపోయిందా? ఇవన్నీ పక్కన పెడదాం. ఒకవేళ కోర్టు ఉత్తర్వులు ఉన్నప్పుడు కోర్టు ఉత్తర్వులు ఉల్లంఘించుకుంటూ మరి ఆర్ఓ కార్యాలయం సాక్షిగానే షర్మిల గారు మీడియా సమావేశం పెడితే, మరి ఇప్పటికే దీని మీద ఎన్నికల కమిషన్ నోటీసులు కూడా ఇచ్చారు, కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి, ఎన్నికల కమిషన్ నోటీసులు ఉన్నాయి, అయినా కూడా షర్మిల గారు ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడుతున్నారు అంటేనే నాకెక్కడో తేడా కొడుతుంది. తనకు తాను అనర్హురాలిగా ఈ ఎలక్షన్ కమిషన్తో ప్రకటింపజేసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? కడప ఎంపీ ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాదు అని చెప్పి షర్మిల గారికి ఏమైనా కనుక స్పష్టమైన సంకేతాలు ఏమైనా కనపడుతున్నాయా? అందుకని చెప్పి పోటీలో లేకుండా ఉంటేనే మంచిదని చెప్పి అనుకుంటున్నారా? అందుకే యథేచ్ఛగా నిబంధనలను ఉల్లంఘిస్తున్నారా? ఏమో, ప్రతిదానికి నాకు సమాధానం అవుననే కనిపిస్తోంది, వినిపిస్తోంది. అందుకనే ఇంత షర్మిల గారు వ్యవస్థలను, వాళ్ళు పెట్టిన నిబంధనలను ఉల్లంఘించుకుంటూ మరి బరి తెగించి మాట్లాడుతున్నారు అని చెప్పి చాలా క్లియర్ కట్గా అనిపిస్తుంది మరి.